నా పేరు గెటిపోయిన వెంకటేశ్వర్లు, మాజీ అధ్యక్షుడిని కాకర్ల సురేష్. ఎన్నికల ముందు 2 సంవత్సరాల నుంచి ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గ్రామము చిన్న గుడిసెలో కూడా దూరి ఆ ఇళ్లలో సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఈరోజు వాళ్ళకు గ్యాప్ శక్తి లేకపోయినా మళ్ళీ వాళ్ళకు పిలవనంపి వాళ్ళ తగిన సాయం వాళ్ళకు చేస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేద వర్గాలకు అన్ని విధాలుగా కాలనీలు అయితేనేమి ఏదైనాయితేమి వాళ్ళ ఇంటికి పోయి చెప్పి మరీ రాపించుకొని వాళ్లకు కాలనీలు అప్లై చేసుకోమని వాళ్ళకందరికీ ఆహ్వానం పంపిన విషయం అందరికీ తెలిసింది. కాబట్టి అందరూ ప్రతి ఒక్క పని ఏది కావాలన్నా ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించింది లేదు. వాళ్ళందరూ సంతోషంగానే పోతా ఉన్నారు. ఆయన్ను పోతూ కూడా ఆయన్ను మా కాకర్ల సురేష్ మంచివారు, ఆయన చెప్పిన విషయాలు అయితే గమనించుకుంటున్నారని అందరికీ ప్రతి ఒక్క పేదవాడికి తెలుస్తుంది. కాబట్టి అందరూ మేము మా పార్టీ తరఫున ఆయనకు ఏదన్నా విషయాలు ఏ పార్టీలో విమర్శించినా వాళ్లకు తగిన మా తరపు నుంచి బుద్ధి చెప్పాలంటే చాలా తీవ్రమైనంగా చాలా ఘాటుగా ఉంటాయి. మా దగ్గర నుంచి అంతవరకు తెప్పించుకోకుండా మీరు జాగ్రత్తలో మీ హద్దులో మీరు ఉంటే అది చాలా శుభనాయకం బాగా ఉంటుందని మేము మా పార్టీ తరఫున నాయకులకి, మా కన్వీనర్లకి, ఉపాధ్యక్షులకి, బూత్ కమిటీల వరకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ విలేకరులకు అందరికీ చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.